మొత్తం మాకున్న ఇప్పుడు చెప్పేటువంటి ఫ్రీ లైన్స్లో సార్, ఈ రెడ్ కలరు, ఈ బ్లూ కలర్ వచ్చేసి రెండు ఫ్రీ లైన్స్ సార్. ఈ రెడ్ కలర్ అనేది కంప్లీట్గా ఫ్రీ క్యూ లైన్.
These are the main important events total ప్రోగ్రామ్లో సార్. సో దీన్ని మనం these are the sectors we divided, sir. Inside temple and gate number 4, queue lines for Dikshala Gopuram, traffic management, procession and white force. Pilgrim మేనేజ్మెంట్లో సార్ మేజర్గా మనకు ఈ సెక్టర్స్ సార్, అంటే free darshans gate 1 and gate 2 నుండి పంపుతాం sir. 200 darshan through Shivayya Gopuram, 500 through 3 and 4 sir. VVIP and VIPs GB guest house. ఇక్కడ మేజర్గా మనము కోరుకునేది ఒకటే సార్, ఎంట్రీ నుండి ఎగ్జిట్ అవ్వద్దు, ఎగ్జిట్ నుండి ఎంట్రీ అవ్వద్దు సార్ ఎవరు కూడా. You should be cooperative sir. Most of the already విఐపికి slots అంటే ఈఓ గారు చాలా స్లాట్స్ ఇచ్చారు సార్, వాటిని కూడా కొంచెం తగ్గిస్తే బాగుంటుంది సార్. అన్ని స్లాట్స్ కాకుండా 3 స్లాట్స్.
10 రోజుల క్రితం చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేయడం జరిగింది. అవంతా కూడా ఈఓ గారు చాలా క్షుణ్ణంగా అందరికి కూడా వివరించడం జరిగింది. మనం ముఖ్యంగా సార్ పోలీస్ది సఫిషియంట్ స్ట్రెంత్ ఉన్నారు. మొబిలైజేషన్ కూడా చేసుకొని కంట్రోల్ రూమ్ ఇక్కడ ఏర్పాటు చేసుకొని డ్రోన్స్ అదేవిధంగా సీసీ కెమెరాలతో మొత్తం ఆపరేషనలైజ్ చేయడం జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ కూడా అందరు మెజిస్ట్రేట్స్ కూడా వాళ్ళకి ఏమేమి చేయాలి ఏంటి అనేది ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ చేశారు sir. So similar thing follow up చేస్తున్నాము. ముఖ్యంగా టౌన్కి సంబంధించి సార్, మున్సిపాలిటీకి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు తిరుమల తిరుపతి అంతా ఎంత సుందరీకరణ చేస్తారో అంతే విధంగా శ్రీకాళహస్తిలో కూడా, ఎందుకంటే ఇప్పుడు రోజు రోజుకి భక్తులు కూడా 20-25 థౌజండ్ అవుతున్నారు. ఇప్పుడు దేశ నలుమూల నుంచి వస్తున్నారు సార్. సో టౌన్ కూడా మనము ఎలక్ట్రిఫికేషన్ కానీ, లైటింగ్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ బాగా ప్లాన్ చేసుకున్నాం సార్. బాగా చేస్తున్నారు. ఇంకోటి రిక్వెస్ట్ కూడా ఏం చేశానంటే సార్, ఎక్కడ కూడా టౌన్లో ఫ్లెక్సీస్ ఓన్లీ పండగకి సంబంధించి ఉంచే విధంగా కూడా అదొకటి రిక్వెస్ట్ చేస్తున్నాము. మిగతా అన్ని రకాలు కాకుండా ఓన్లీ స్వామివారికి సంబంధించి ఉంటే అందంగా బాగుంటుంది అనేది చిన్న రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారు, అది ఒకటి. అదేవిధంగా క్లీనింగ్, శానిటేషన్ కంటిన్యూస్గా పెట్టి టాయిలెట్స్ కావాల్సిన చోట్ల మొబైల్ టాయిలెట్స్ అన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్లాన్ చేసుకున్నాం సార్. వాటిని కూడా మెయింటెనెన్స్ చేస్తూ మళ్ళీ స్మెల్ అది రాకుండా ఎక్కువ మంది వస్తారు కాబట్టి భక్తులు, అది చూసుకున్నాము. బస్సెస్ సరిపడా అడిషనల్ బస్సెస్ పెడుతూ ఇప్పుడు మహిళలు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి స్త్రీ శక్తి పథకం తర్వాత అది కూడా ఫ్యాక్టర్ చేసుకొని ఇంకా ఏదైనా అడిషనల్ రూట్స్ కూడా ప్లాన్ చేసుకుని ఎక్కువ బస్సెస్ కూడా మొబిలైజ్ చేస్తున్నాం సార్.
కార్డు రెడీ చేశారన్నారు. సార్, నాకు ఇంట్లో ఇద్దరు పిల్లలు సార్, ఇద్దరు కూతురు. ఒక కూతురు పెళ్లి చేసిన తర్వాత ఇంకో కూతురు ఇంకా బాగా పెళ్లి చేయాలనుకుంటాం. అదే రకంగా ప్రతి శివరాత్రి పాత శివరాత్రి కన్నా మెరుగ్గా చేయాలనే ఆలోచన నాకుంది. డెఫినెట్గా కొత్త ఆలోచనలు, కొత్త వరవళ్ళు. పోయిన సంవత్సరం నేను ఒంటెంటిలాగా పనిచేశాను. ఈరోజు మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు చాలామంది ఉన్నారు, సాయి ఉన్నాడు, అందరం కలిసి ఒక టీం లాగా పనిచేసేదానికి నాకు శక్తి ఉంది. బ్రహ్మాండంగా వాళ్ళ ఆలోచనలు నేను మొన్న లేకుండా మా ఇంట్లో పెళ్ళి ఉండి కాబట్టి లేని ఆ రోజు ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇద్దరు కూడా కూర్చొని చక్కటి మీటింగ్ పెట్టారు. సో బ్రహ్మాండంగా అది కూడా నేను ఆ పాయింట్స్, మినిట్స్ అన్ని కూడా చదివాను. మంచి ఆలోచనలు. ఇంకా ఎస్పీ గారికి కొత్తగా మేము చెప్పనవసరం లేదు, because ఆయన ఎక్స్పీరియన్స్ తిరుమలలో కూడా అంత పెద్ద రద్దీ కంట్రోల్ చేసి వచ్చిన తర్వాత మనం సూచనలు ఇవ్వడం చిన్నదవుద్ది, కానీ he knows everything. కొత్తగా చెప్పాల్సిన అవసరం అంటే కలెక్టర్ గారు ఒక యంగ్ కలెక్టర్, ఆయనకున్న ఆలోచనలు, ఆయనకున్న సూచనలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకున్న experiences and also controlling crowd controlment, crowd management, దాంట్లో వాళ్ళందరూ దిట్ట. దాని గురించి నేను పెద్ద డీప్గా పోదలుచుకోలేదు. కానీ ఇక్కడ 2-3 ఇష్యూస్ నా కన్సర్న్కి ఏంటంటే, ఒకటి sanitation. Number 1 my worry is about sanitation. డెఫినెట్గా ఈవో గారు అట్లనే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు అయితే ఏమన్నారంటే తప్పకుండా శానిటేషన్ వాళ్ళు మినిమం 1000 మంది పెడతా అన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టు 1000 మంది తగ్గకుండా చేసి 100-200 ఎక్కువైనా పర్లేదు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడైనా చెత్త పడేసేటప్పుడు నీట్గా తీసి పడేయడం అనేది కంపల్సరీగా అది శానిటేషన్ మీద టాప్ ప్రయారిటీ పెట్టుకోవాలి. నెంబర్ 2, నాకు కూడా ఒకటి రెండు కంప్లైంట్లు వస్తున్నాయి. దో శ్రీకాళహస్తి నిజంగానే నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే స్టేట్లో ఉన్న మొత్తం టెంపుల్స్ కన్నా శ్రీకాళహస్తి 8 నెలల నుంచి number 1 temple in all sectors అనేదానికి.
నాడు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో సమీక్ష ఇప్పటిదాకా జరిగింది. మళ్ళీ అంతా నేను చరిత్ర చరణం చేయాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు గత సంవత్సరము లేనటువంటిది ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది. పాలకవర్గం కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అలాగే అందరినీ ఆశీర్వదించి నడిపించేటువంటి దేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క ఆధ్యాత్మిక అనుభూతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రతి ప్రాంతానికి మారుమూలకి తీసుకువెళ్ళేటువంటి కార్యక్రమం ఇవాళ మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో అన్నీ చేయడం జరుగుతుంది.
కార్యక్రమం నిర్వహణ ఏ విధంగా ఉండాలి, ఎలా చేయాలి, దానికి ప్రభుత్వ సహకారం ఏం కావాలనే దానికి మాత్రమే అధికారులతోటి, పాలక వర్గాలతోటి, శాసనసభ్యులతోటి, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రధానమైనటువంటి ప్రధానాచార్యులు, ఆగమ పండితులు, శాస్త్రవేత్తలు అందరితోటి కలిసి ఈ సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. సమీక్ష అన్ని శాఖల సమీక్ష కూడా జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, ఎస్పీ గారి నాయకత్వంలో, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్ గారు అందరు కలిసి చేయడం జరిగింది. వీటన్నిటిలో చాలా విషయాలు ప్రస్తావన చేశారు. చాలా విషయాల పట్ల ప్రతి ఒక్కరికి ఒక స్పష్టమైన అవగాహన కూడా కలిగింది. కాళహస్తి ఉత్సవాలు అనేటప్పుడు ఇది దాదాపు 13 రోజుల పాటు జరుగుతుంది ఈ కార్యక్రమం. 10వ తారీఖు మొదలైతే 23వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది.